హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్లో 2 BHK and 3 BHK brand new flats సేలుకున్నాయి. ఈ వీడియోలో మీకు ఒక మోడల్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెల్లాపూరు. ఈ ప్రాజెక్ట్లో Landlord Share ఫ్లాట్స్ సేలుకున్నాయి, త్వరపడండి. అండ్ ఇక్కడ GST కూడా లేదు. ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్లో కంప్లీట్గా రెడ్ బ్రిక్ యూజ్ చేశారు. అండ్ ఈ ప్రాజెక్ట్లో 2 క్లబ్ హౌసెస్ ఉంటాయి. ఈ వీడియోలో మీకు ఒక మోడల్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఆ తర్వాత ప్రాజెక్ట్ మొత్తాన్ని కూడా నాలుగు వైపుల నుంచి కవర్ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ప్రాజెక్టుకి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయి. సో ప్రాపర్టీ కొనాలి అనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఈ ప్రాజెక్ట్ని 8.5 ఎకర్స్లో డెవలప్ చేశారు. Brand new 2 BHK and 3 BHK flats సేలుకున్నాయి. ఈ ప్రాజెక్ట్లో 10 టవర్స్ ఉంటాయి. ఒక్కొక్క టవర్ వచ్చేసరికి 5 ఫ్లోర్స్ ఉంటుంది. సెల్లారు G+5 floors ఉంటుంది ఒక్కొక్క టవరు. అండ్ ఈ ప్రాజెక్ట్లో 2 క్లబ్ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి 7,200 రూపీస్ Per sft చెప్తున్నారు. 7,200 రూపాయలు Per sft చెప్తున్నారు. అండ్ ఎమ్యూనిటీస్ ఛార్జెస్ వచ్చేసరికి 6.5 lakhs rupees చెప్తున్నారు. 6.5 లక్షల రూపాయలు చెప్తున్నారు amenities charges. Ready to move in పొజిషన్లో మనకి ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్లో 2 క్లబ్ హౌసెస్ కూడా ఉంటాయి. కన్స్ట్రక్షన్ బాగుంటుంది అండ్ వెంటిలేషన్ కూడా బాగుంటుంది ఈ ప్రాజెక్ట్లో. టోటల్ 8.5 ఎకర్స్లో 686 యూనిట్స్ ఉంటాయి. 686 ఫ్లాట్స్ ఉంటాయి ఈ కమ్యూనిటీలో. ఈ వీడియోలో మీకు ఒక మోడల్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. 3 BHK model ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఒకసారి మనం ప్రాజెక్ట్ని కూడా కవర్ చేద్దామండి. ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్లో అవుట్డోర్ గేమ్స్ ఉంటాయి. 2 క్లబ్ హౌసెస్ ఉన్నాయి. 2 క్లబ్ హౌసెస్ వచ్చేసరికి 33,418 SFTలో బిల్టప్ ఏరియాతో ఇక్కడ 2 క్లబ్ హౌసెస్ని కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ క్లబ్ హౌస్లో Gym, Swimming pool ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. వీటితో పాటుగా ఇక్కడ అవుట్డోర్ గేమ్స్ కూడా చూడొచ్చు. Children play area, cricket net practice area, badminton courts, half basketball court ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. ప్రాజెక్ట్ని చాలా బాగా డెవలప్ చేశారు. Landscaping, party lawn and avenue plantation చాలా బాగుంటుంది ప్రాజెక్టు.
ఈ ప్రాజెక్ట్లో 2 క్లబ్ హౌసెస్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నది ఒక క్లబ్ హౌస్. ఈ ప్రాజెక్ట్లో Landlord Share ఫ్లాట్స్ సేలుకున్నాయి. GST కూడా లేదు. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెల్లాపూరు. ఇక్కడ నుంచి outer ring road exit number 2కి ఈజీ యాక్సెస్ ఉంటుంది, వెరీ నియర్ బై ఉంటుంది. సో మనకి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి, అవుట్ ఆఫ్ స్టేషన్స్కి అండ్ గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అన్నిటికి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది ఇక్కడికి. ఇది ఇంకొక క్లబ్ హౌస్. 2 క్లబ్ హౌసెస్ ఉన్నాయి ఈ ప్రాజెక్ట్లో. తెల్లాపూర్ సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.